సార్, పళ్ళు వస్తున్నాయి మా బాబుకి, దానివల్ల విరేచనాలు వస్తున్నాయి. అసలు పళ్ళు వస్తే పిల్లలకి విరేచనాలు వస్తాయనేది నిజమా లేకుంటే ఒక అపోహ మాత్రమేనా? ఈరోజు తెలుసుకుందాం ఈ వీడియోలో. సో ఇప్పుడు చాలామంది పేరెంట్స్ అనుకునేది ఏంటంటే పిల్లలకి పళ్ళు వస్తే విరోచనాలు వస్తాయని, విరోచనాలు అవుతాయని. అది కరెక్ట్ కాదు. పిల్లలకి విరోచనాలు ఎందుకు అవుతాయి అంటే, ఇప్పుడు పిల్లలకి ఈ పళ్ళు టీత్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ చిగుర్లు కొంచెం చాలా కొంచెం నొప్పిగా ఉంటాయి, చికాగ్గా ఉంటుంది. అండ్ ఈ సలైవా సొల్లు అనేది కారుతూ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే చేతికి ఏం అందితే అది నోట్లో పెట్టుకుంటారు. ఆ ఆడుకునే వస్తువులు, టాయ్స్ కానీ ఏ మధ్య అది ఫ్లోర్ మీద ఏ మధ్య అది నోట్లో పెట్టుకుంటారు. వాటిని కొరుకుతూ ఉంటారు, చీకుతూ ఉంటారు పిల్లలు. సో ఆ టాయ్స్ మీద, వస్తువుల మీద బ్యాక్టీరియా కానీ వైరసెస్ ఉండే ఛాన్సెస్ ఉంది. సో ఆ బ్యాక్టీరియా లేకుండా వైరస్ వల్ల పిల్లలకి విరోచనాలు అవుతాయి. అంతేగాని పళ్ళు రావడం వల్ల విరోచనాలు అవ్వవు. పళ్ళు రావడం వల్ల ఓన్లీ కొంచెం నొప్పి ఉంటుంది, సొల్లు వస్తుంది అంతే. రాకుండా ఏం చేయాలి మనం అంటే వాళ్ళకి ఇచ్చే టాయ్స్, ఆట వస్తువులు రెండు మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేస్తూ ఉండండి. అంతేగాని ఆ ఒక అట్టపెట్టెలో పెట్టేసి మూలకు పెట్టేసి రోజు అదే ఇస్తే వాడు నోట్లో పెట్టుకుంటాడు, దాని మీద వైరస్ ఉంటుంది, బ్యాక్టీరియా ఉంటుంది. నోట్లో పెట్టుకోవడం వల్ల మోషన్స్, విరోచనాలు అవుతాయి. అండ్ ఫ్లోర్ కొంచెం క్లీన్ చేసి పెట్టండి. ఇంట్లో చెప్పులు వేసుకొని నడవకండి, దాని మీద బయటికి వెళ్ళి వస్తారు, అవి వేసుకొని నడిస్తే మళ్ళీ ఏదో ఒకటి క్యారీ చేస్తారు, దానివల్ల విరోచనాలు అవుతాయి. ఫ్లోర్ క్లీన్ చేసి పెట్టండి. వాళ్ళకి ఇచ్చే ఆట వస్తువులు ఏదైనా సరే క్లీన్ చేసి ఇవ్వండి, దానివల్ల విరోచనాలు కావు. ఈ వీడియో ప్రతి పేరెంట్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి. Thank you.